డబ్బులు ఇయ్యకుంటే చీర ఎత్తే వ్యవహారం ఇది ఎవరు నేర్పిస్తారు? అసలు చీర ఎత్తేది ఏంటిది?
హ్మ్.
ఎత్తాలనా లేకుంటే పైసలు ఇస్తామని బెదిరించడం ఎంతవరకు కరెక్ట్? అసలు ఎత్తేది ఎందుకు ఎత్తుతారు?
హ్మ్. ల- దీని గురించి ఒక కమిటీ రీసెంట్‌గా కమిటీ లీడర్స్ అందరినీ పిలిచి ఒక జాగాలో పెట్టి డిపార్ట్మెంట్‌లో మాట్లాడినాం దీని గురించి. ఆహ్, మాకు ఈ న్యూసెన్స్ వచ్చినప్పుడు అంటే మెయిన్‌లీ చాలా అంటే పోలీస్ వాళ్ళు కూడా తీసుకొని వస్తున్నారు. రెగ్యులర్‌గా కేసెస్ తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అయితుంది. అయినప్పుడు ఇట్లా అవ్వటం మొత్తం అంటే కమ్యూనిటీ మొత్తం దీని మీద ఇంపాక్ట్ అవుతది. క్రిమినల్స్‌గా ముద్రింపబడతారు అని చెప్పి లీడర్స్‌ని పిలిచి మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు బయటపడింది ఏంటి అంటే, వాళ్ళు రెచ్చగొడుతున్నారు గూడా. అంటే వీళ్ళు భిక్షాటనకెళ్ళినప్పుడు గూడా మీరు అంటే ఆహ్, నిజమైన హిజ్రాలు కారు, మీరు ఫేక్ ట్రాన్స్‌జెండర్సు, ఆహ్, మీరు ఆపరేషన్ సర్జరీలు చేయించుకుంటారు, ఇవన్నీ పెట్టించుకుంటారు, పోయించుకుంటారు.
హ్మ్.
ఇవన్నీ అన్నప్పుడు వాళ్ళకి రోషం వచ్చి అప్పుడు వాళ్ళు బట్టలు లేవనెత్తి లేకుంటే నంగా అయిపోయి ఇవన్నీ చేయడం అనేది వీళ్ళ కమ్యూనిటీ లీడర్స్ నుంచి విన్నాము అది.